ఓం మహాగణాధిపతర్భ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంకితీం ధృత పాశాం కుశపుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అళితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాన్ని ప్రారంభమవుతుంది కానీ దాన్ని అసలు ఉండేటువంటి సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి అంటే పదకొండో తేదీ మనకి ఏడో తేదీ పదకొండుకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది అంటే అంటారన్నారు మెయిన్ దాని తర్వాత అసలు రెండు గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది అంటే తొమ్మిది నుంచి రెండు వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా లెవెన్ టు మనకి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది ఈ సమయంలో అసలు ఏం చేయాలి ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది దానాధర్మాలు ఏం చేసుకోవాలి అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి రాశ్యాధిపతే అష్టమ స్థానంలో ఉంటూ గ్రహణం పడుతోంది ఇది నెగిటివ్ కాదు పాజిటివ్ కాదు చెప్పాలంటే న్యూట్రల్గా ఉంటుంది అష్టంలో గ్రహణం కాకపోతే ఎంతైనా లగ్నాధిపతి కాబట్టి మీరు జల సంబంధించిన ప్రదేశాలు వెళ్ళినప్పుడు ఒక్కోసారి చూడండి మనం ఎక్కడికో వెళ్తే అక్కడ ఏదో డ్యామ్ లేనప్పుడే సడన్గా వాటర్ రావడము లేనట్లయితే వాటర్లో డ్రైవింగ్ చేసేటప్పుడు ముఖ్యంగా గ్రహణం రోజు అంటే ఏడవ తేదీ నుంచి నలభై రోజుల పాటు ఈ జాగ్రత్త తీసుకోవాలి అదేవిధంగా షేర్ మార్కెట్ జోలికి తొందరపడి వెళ్ళడం చేయకూడదు కొంతమందికి అనుభవం లేకపోయినా సరే వెళ్ళిపోతారు దాని గురించి పూర్తిగా తెలియకుండా వాళ్ళు ఎంత లక్షలు సంపాదించిన మనం సంపాదించవచ్చు కోట్లు సంపాదించవచ్చు తప్పు లేదు మనిషికి ఆశ ఉండడంలో కానీ దాని మీద మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది దాని మీద ఎంత అవగాహన ఉంది అనేటువంటిది చూసుకొని వెళ్ళాలి కర్కాటకం వారు బికాస్ ఆఫ్ లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి అష్టమంలో గ్రహణం పడ్డప్పుడు ఏమవుతుందంటే అన్ని ఆకస్మికంగా టర్న్ అవుతూ ఉంటుంది మీకు ఒక మంచి మహాదశ నడుస్తుంది విపరీత రాజయోగాలు ఉన్నాయి అప్పుడు అష్టమం ఇలాగా గ్రహణం పట్టినప్పుడు సడన్గా గ్రోత్ కూడా ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అయితే మీరు మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి ఇప్పుడున్నటువంటి గోచారంలో ఉండే ఏ విధంగా మీకు చూపిస్తుంది అంటే ఒకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి లేదా ఓం దుమ్ దుర్గాయ నమః ఇది ముఖ్యంగా మీకు అనవసరమైనటువంటి ఇబ్బందుల్లో గండాల్లో పడకుండా కాపాడుతుంది అలాగే లగ్నంలో రెండు శుభగ్రహాలు కూడా ఉన్నాయి దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు కాకపోతే ఇక్కడ మీరేంటంటే ఈ అష్టమ స్థానం అనేటువంటిది రీసెర్చ్ హౌస్ కూడా చెప్తూ ఉంటారు ఈ అష్టమంలో లగ్నాధిపతిలో అష్టమంలో గ్రహణం పట్టినందుకు ఒక పాజిటివ్ కూడా ఉంటుంది ఇక్కడ మీరు ఏదైతే రీసెర్చ్ చేస్తుంటారో అది మీ శాస్త్ర సంబంధమైనవి కావచ్చు ల్యాబ్లో కావచ్చు లేకపోతే ఏదైనా ఒక మందు కనిపెట్టడానికి కావచ్చు ఇటువంటి రీసెర్చెస్ కోసం చక్కటి ఫలితాలు మాత్రం ఉంటాయి అందులో ఎటువంటి సందేహం లేదు బికాస్ ఆఫ్ మీకు రెండవ స్థానంలో రవి కూడా ఉన్నాడు కాబట్టి మీరు కనుక ఎంత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే అన్ని విధాలుగా బాగుంటుంది గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడ్డానికో ఉన్నటువంటిది కాదు ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు రెండో విషయం గ్రహణ సమయాన్ని మనకు మహర్షులు చెప్పినటువంటి విషయం ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాలలో రవి ఏ ఋతువు ఏ ఆయము అదే విధంగా ఏ మాసం అని చెప్పేది రవి కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది చంద్రుడు తిథుల్ని చెప్తాడు తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగం ఇవన్నీ కూడా ఏర్పడతాయి అంటే ఏమిటి మనకు సమయాన్ని తెలిపేటువంటి రవి దాంతో దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు మరొక సమయానికి కారకులు అంటే రాహుకేకులు వీళ్ళు నలుగురు కూడా ఒకే అలైన్లోకి వస్తారు వన్ ఎయిటీ డిగ్రీస్ లోకి ఎగ్జాక్ట్లీగా అలా నూట ఎనభై డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహు ఏమో కుంభరాశిలోని రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో అలా ఒకే లైన్లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఒక ఈ ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదేదో లేకపోతే అమ్మవారిదేదో మీరు జపం చేశారు ఒక రెండు మూడు లక్షలు జపం చేశారు అనుకోండి ఆ రోజు పదకొండు నుంచి తొమ్మిది గంటలకు కూడా కూర్చోవచ్చు కూర్చోకూడదని కాదు కానీ పదకొండు నుంచి పన్నెండున్నర మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ మూడు లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చారు లేదా మీ జీవితంలో ఒక ఇరవై లక్షలు చేశారు ఏదైనా జపం ఆ ఇరవై లక్షలు చేసిన ఫలితం వస్తుంది దీనివల్ల ఏమిటంటే లాభము అనిపించవచ్చు మనకి జాత చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లో అనుభవించి పక్కకు పోవాలన్నా మనకేదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలని ఇవాళ రేపు మనం చూస్తుంటాం చూడండి ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని ఏదో గాలి తగిలిందని లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటి మనం వింటూ ఉంటాం అవి పోగొట్టుకోవాలంటే మనం మనం రకరకాల వాటికి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు అలాంటప్పుడు లలిత శాస్త్రనామాలు వినొచ్చు లేదు పర్టికులర్గా నాకు జాబ్ లేదు ఓం మాణిక్య మకుటాకారం జాను ద్వై విరాజిత లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి ఓం సంపత్కరి సమారు కూడా సింధుర ప్రజ నమ అప్పులున్నాయి ఓం అపర్ణాయ నమ లేదంటే నాకు హ్యాపీనెస్ లేదు ఓం ఇంద్రగోపరి క్షిప్త స్మరతూనాభంగికయ నమ ఇలా కాదు నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది ఓం సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశని అయ్యే నమ ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ కొంతమందికి భయం ఉంటుంది ప్రతిదీ నాకు భయం వేస్తుందండి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని అయిన మహా లేదు ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభిత అయిన మహా అనే మంత్రాన్ని చేసుకోవచ్చు అయితే ఇలా అయినా చేసుకోవచ్చు ఓవరాల్గా మీరు లలిత సహస్త్రనామాలు చేసుకోవచ్చు లేదు మీరు విష్ణు భక్తులైతే విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చు అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది ఎవరెవరికి కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము మిథునము తుల మీనము మకరం వీరు వీరు మరుసటి రోజు అంటే ఎనిమిదో తేదీ చక్కగా బియ్యము మినుములు ఉలవలు గోధుమలు నువ్వులు ఈ ఐదు పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి గిన్నె ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి లేకపోతే వేరే ఏదైనా వేరే లోహాలైనా ఇవ్వచ్చు రెండు సర్పాలు వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు రెండు రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు గ్రహ దోష నివారణార్థం అని సంకల్పం చెప్పించుకొని మంతులు గారితో నీకు తోచిన దక్షిణ ఎక్కువ ఇచ్చుకోలేరు వందో ఎనభై ఇచ్చుకోగలరు చెప్పండి మీకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే మన వంద రూపాయలు ఉన్నాయి యాభై రూపాయలు ఉన్నాయి తీసుకుంటారు తీసుకోరు వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు ఇవన్నీ ఆలోచించకండి మీ బాధ చెప్పుకోండి తీసుకుంటే మీకు పుణ్యం ఆయనకి పుణ్యం లేదంటే మనం ఏం చేయలేము కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు ఇక్కడ చాలా మంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది నేను రాదని చెప్పట్లేదు కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా మీరు దానం ఇవ్వాలి సో ఇలా చేయండి ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధనా సమయంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది